గుజరాత్ను భారీ వరదలు ముంచెత్తాయి. వడోదర, రాజ్కోట్, కచ్, జామ్నగర్ ప్రాంతాల్లో వరద బీభత్సం సృష్టిస్తోంది. దీంతో జనజీవనం అస్తవ్యస్తంగా మారింది. మరోవైపు సహాయక చర్యలు యుద్ధ ప్రాతిపదికన కొనసాగుతున్నాయి. వడోదరాలోని సయాజీగంజ్ ప్రాంతం ఎనిమిది అడుగుల వరకు నీటితో నిండి ఉంది. అక్కడి ప్రజలు రెండు రోజుల నుంచి ఇళ్లలోనే ఉన్నారు. కరెంటు లేదు, నీళ్లు లేవు. ఇంటింటికి నీరు, ఆహారం పంపిణీ చేస్తున్నారు. తుఫాన్ కారణంగా ఇప్పటి వరకు ఎంత ఆస్తి, ప్రాణ నష్టం జరిగిందనే దానిపై స్పష్టత లేదు. ఇంకా కొన్ని రోజులు రాష్ట్రంలో ఇదే పరిస్థితి కొనసాగుతుందని వాతావరణ శాఖ పేర్కొంది. రాష్ట్రంలో నదులు, డ్యాంలకు భారీగా వరద కొనసాగుతోంది. పలు నదులు ప్రమాదకర స్థాయిలో ప్రవహిస్తున్నాయి. దీంతో మొసళ్లు గ్రామాల్లోకి కొట్టుకొచ్చేస్తూ ఉన్నాయి. ఈ క్రమంలో వడోదరా జిల్లాలోని విశ్వామిత్ర నది నుంచి భారీగా మొసళ్లు జనావాసాల్లోకి వచ్చాయి. వడోదరాలోని మహారాజా సాయాజీరావు యూనివర్సిటీ క్యాంపస్లోని జువాలజీ విభాగానికి సమీపంలో పదకొండు అడుగుల మొసలిని స్థానికులు గుర్తించారు. అరేబియా సముద్రంలో ఏర్పడిన తుఫాను కారణంగా వరదల్లో చిక్కుకున్న వారి ప్రాణాలను కాపాడే పోరాటం కొనసాగుతోంది. మరోవైపు పశ్చిమ బెంగాల్లోనూ భారీ వర్షాలు పడుతున్నాయి. వాగులు, వంకలు పొంగి పొర్లుతున్నాయి. లోతట్టు ప్రాంతాలు జలమయమయ్యాయి. పలుచోట్ల ఇళ్లలో వరద నీరు చేరింది.
જેથી કોઈને પણ.